Yesterday I went to super market అనమాట. సో నాకు నేను అక్కడ గులాబ్ జామున్ ప్యాకెట్ చూశానండి. సో ఎందుకో చేయాలనిపించింది, అందుకే ఒక ప్యాకెట్ తెచ్చేసుకున్నాను అనమాట. సో ఈరోజు దాని ప్రిపరేషన్ ఏంటో మీకు చేసి చూపిస్తానండి. అంత క్వాలిటీ ఇంత క్వాలిటీ అని ఏం లేదండి, మనకి ఎంత అమౌంట్ అయితే నచ్చుతుందో అంత అమౌంట్ వరకు మనం పిండి తీసుకొని దానికి కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. Now I'm adding some amount of water to this. So ఈ పిండి కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది మనకి ఎక్కువ లూజ్ అవ్వకూడదు, అలా అని పొడి పొడిగా ఉండకూడదు. సో మనం పిండి ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటామో అంత పర్ఫెక్ట్గా మనకి గులాబ్ జాములు అనేవి వస్తాయండి. అంటే మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, అలా డీప్ ఫ్రై చేసేటప్పుడు అవి పగిలిపోకుండా అలా ఉండాలి అని అంటే మనం ప్రాపర్గా పిండిని కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి. ఒక గులాబ్ జామ్ రెసిపీనే కాదు, మనం ఏ రెసిపీ చేసుకున్నా కూడా మనం పిండి కలుపుకునే దాన్ని బట్టే ఉంటుంది. చూసారు కదా, ఇలా మనం వాటర్ ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంతగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని ఇలా కలుపుకున్నట్లయితే ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. తర్వాతకి పాకం అనేది చేస్తాం కదా, సో ఆ పాకం అయ్యేలోపు ఈ పిండిని అలా పక్కన పెట్టేసి కాసేపు ఉంచేస్తే ఈ పిండి ఇంకా సాఫ్ట్ అయిపోతుంది. తర్వాతకి మనం గులాబ్ జామ్ ప్రిపరేషన్ అనేది చేసేద్దాం. గులాబ్ జామ్ కోసం సపరేట్గా షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక కప్ ఆఫ్ షుగర్ని తీసుకోవాలండి. ఆ షుగర్ని ఇలా ఇందులో వేసుకున్న తర్వాతకి ఏ కప్ అయితే మనం తీసుకున్నామో అదే కప్పుతోటి మనం మళ్ళీ ఏం చేయాలి అని అంటే సేమ్ అమౌంట్ ఆఫ్ వాటర్ తీసుకోవాలండి. ఏం లేదండి, మనం నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి అని అంటే ఈ షుగర్ సిరప్ మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి. సో చూసారు కదండి, మనం ఇందాక వేసుకున్న పంచదార అంతా కూడా ఇందులోకి కలిసిపోయింది. సో ఇది మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇది మనకి ఎలా ఉండాలి అని అంటే కొంచెం ఇలా పాకం తీసుకొని, పాకం కాకుండా ఈ షుగర్ సిరప్ని ముట్టుకొని చూస్తే మన చేతికి స్టిక్కీ స్టిక్కీగా అనిపించాలండి. సో స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పాకం వస్తే మళ్ళీ అది మనకి గులాబ్ జామున్కి పనికి రాదండి. సో తీగ పాకం అని కొంతమంది అంటూ ఉంటారు కదా, సో ఆ తీగ పాకం కూడా ఇది రాకూడదు మనకి. జస్ట్ ఆ షుగర్ ఏదైతే ఉందో అది ఇందులోకి కలిసిపోయి జస్ట్ మనం ముట్టుకుంటే అది కొంచెం స్టిక్కీ స్టిక్కీ అనిపిస్తే సరిపోతుందండి. సో మనకి అది వచ్చేసింది. సో చూడండి, మనకి ఇలా కనిపిస్తుంది అనమాట షుగర్ సిరప్. సో ఈ టైంలో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే దీన్ని ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేస్తున్నానండి. ఎందుకు అంటే మన గులాబ్ జామ్కి కావాల్సిన పర్ఫెక్ట్ షుగర్ సిరప్ అనేది మనకి వచ్చేసిందండి.
సో గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. సో ఇందాక మనం కలిపి పెట్టుకున్న గులాబ్ జామ్ పిండి ఉంది కదండి, సో దాంతో ఇలా నేను రౌండ్గా చేసుకున్నాను అనమాట గులాబ్ జామున్. సో ఇవన్నీ కూడా నేను స్మాల్ సైజులోనే చేసుకున్నానండి. ఎందుకు అనంటే మనం స్మాల్ సైజులో చేసుకుంటే ఇవి మనకి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఏమవుతుందంటే వాటి యొక్క సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో వీటన్నిటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్నాం. డీప్ ఫ్రై కోసం నేను ఫ్రీడమ్ ఆయిల్ని మాత్రమే యూజ్ చేస్తున్నానండి. ఎందుకు అనంటే ఇది ఆయిల్ అనేది తక్కువ అబ్జార్బ్ చేసుకుంటుందండి. అలాగే మనం చేసేది ఏదైనా కూడా చాలా టేస్టీగా అనిపిస్తుందండి. డీప్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ని యూజ్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకు అనంటే మనం ఎప్పుడైతే గులాబ్ జామ్ వేస్తామో అదంతా కూడా జామున్ అన్నీ అందులో డిప్ అయిపోవాలి. మనకి అవి మళ్ళీ పైన ఫ్లోట్ అవుతూ ఉన్నట్టు కనిపిస్తే అది మనకి టేస్టీగా అనిపించదు అనమాట. సో చూడండి, మనకి ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. హీట్ అయిపోయిన ఆయిల్లోకి మనం ఒక్కొక్క గులాబీ జామున్ ఇలా వేసేసుకుందామండి. సో మనకి ఆయిల్ అనేది మంచిగా హీట్ అయితేనే ఈ గులాబ్ జామ్స్ అనేవి పగిలిపోకుండా గుచ్చుకోకుండా చాలా నీట్గా వస్తాయండి. సో నేను ఒక్కొక్కటి ఇలా వేసేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదండి, మనకి ఆయిల్ అనేది గులాబ్ జాములు బాగా డిప్ అయిపోయాయి కాబట్టి చాలా పర్ఫెక్ట్గా మనకి వస్తున్నాయండి ఇవి. సో ఎక్కడా పగిలిపోకుండా చాలా నీట్గా వస్తున్నాయి కదా. సో ఇలా మనకి బ్రౌన్ కలర్లో వచ్చిన గులాబ్ జామ్స్ అన్నిటినీ తీసేసుకోవాలండి. సో ఎందుకు అనంటే మళ్ళీ ఇవి బ్రౌన్ కలర్ తర్వాతకి మనకి కలర్ మాడిపోయినా లేకపోతే బాగా కాలిపోయినట్టు ఉన్నా కూడా అంత టేస్ట్ అనిపించవండి. సో ఇలా మనకి బ్రౌన్ కలర్ రాగానే మనం తీసేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చిన వాటిని మనం ఏం చేయాలి అంటే వెంటనే షుగర్ సిరప్లోకి వేసేసేయాలండి.
చూసారు కదండి, నేను చేసిన గులాబ్ జామ్ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చాయండి. సో మీరు కూడా ఈ ప్రాసెస్ని బట్టి ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో చూడండి, పర్ఫెక్ట్గా గులాబ్ జామ్స్ అయితే మనకు వచ్చాయి. So thanks for watching my video అండి.
Keep watching my
Keep watching my video.